ఫ్యాషన్, సాంప్రదాయ దుస్తులు కోరుకునే వారి కోసంసూత్రా భారతదేశం నలుమూలల నుండి తెచ్చిన వస్త్రాలతో ప్రదర్శన మరియు అమ్మకాలు నిర్వహిస్తుంది. వైజాగ్లోని నోవాటెల్ హోటల్ నందు అక్టోబర్ ఎనిమిది మరియు తొమ్మిది తేదీలలో సూత్ర ఎగ్జిబిషన్ ప్రదర్శనను ప్రారంభించినట్లు ప్రకటించింది. దసరా మరియు దీపావళి పండుగల కోసం ప్రత్యేక వస్త్రాలు అందించాలనే అంశంపైన ప్రత్యేక దృష్టి సారించిందని, మహిళల దుస్తులు, సాంప్రదాయ దుస్తులు, ఫ్యూజన్ దుస్తులు, ఉపకరణాలు, నగర నగలు, బ్యాగ్లు, గృహాలంకరణ, జీవనశైలి వస్తువులు మరియు గిఫ్ట్ ఐటెంలు మొదలైన ఎన్నో రకాల ఉత్పత్తులు ప్రదర్శనలు ఉన్నాయి. సూత్ర ప్రదర్శనలో దుస్తులు, గౌన్లు, చీరలు, పాదరక్షకుల ఉప ఉపకరణాలతో పాటుగా డిజైనర్ ఉత్పత్తుల విస్తృత శ్రేణిని ప్రదర్శించారు. ఆకర్షణీయమైన డిజైనర్ సేకరణతో మీ జీవన శైలిని ఉన్నతంగా చేయడం తమ లక్ష్యమని నిర్వాహకులు చెబుతున్నారు.
నా పేరు వచ్చేసి సాయి. మేము వచ్చేసి హైదరాబాద్ నుంచి వచ్చినాం. సూత్ర ఎగ్జిబిషన్ వచ్చేసి కోల్కతా నుంచి వచ్చింది. మీకు ఇక్కడ వచ్చేసి fifty to sixty varieties of stalls ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియా నుంచి విజిట్ అయినారు. మీకు lab grown diamonds, fashion dressing, home decors అన్నీ ఉన్నాయి, మీకు అవైలబుల్ ఉన్నాయి. ఎయిత్ అండ్ నైన్త్న ఈ ఎగ్జిబిషన్ నోవోటల్లో జరుగుతుంది. సో వైజాగ్ పీపుల్ అందరూ తప్పకుండా విజిట్ చేస్తారని. శారీస్ మీదనైనా సరే, డ్రెస్సెస్ మీదనైనా సరే, మీకు రెగ్యులర్ వేర్, క్యాజువల్ వేర్ నుంచి హెవీ పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు అన్నీ ఉన్నాయి. అన్నిటి మీద మంచి మంచి ప్రైజెస్ కూడా ఉన్నాయి. మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ నుంచి మీకు డైరెక్ట్ సెల్లర్ వరకు కాబట్టి మంచి ప్రైజెస్ ఉంటాయి మీకు. తప్పకుండా ఒకసారి ఇక్కడ రేంజెస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి. సో తప్పకుండా ఒకసారి విజిట్ చేసి చూస్తే మీకు కూడా క్వాలిటీస్ అన్నీ తెలుస్తాయి.
Hello Andy, uh, we are here at Sutra Novotel, Vizag. Uh, so we have come up with a beautiful collection of gold, diamonds and polkis. Uh, please come visit our stall and visit the Sutra exhibition. Uh, you can find exclusive uh, collection in jewelry, in clothing, uh, everything, uh, lifestyle దగ్గర నుంచి ప్రతి ఒక్కటి దొరుకుతుంది. Please come and visit Sutra and also Ashnika Diamonds.
Ethni fashions Guntur నుండి వచ్చానండి. మాకు ఆన్లైన్ యూట్యూబ్ ఛానల్ ఉందండి. మాది ఓన్లీ స్టార్టింగ్ త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎక్స్క్లూజివ్ ఉంటాయండి. కాకపోతే మాదంతా కస్టమైజేషన్ ప్లస్ అన్ని ప్యూర్ పట్టు, ఫ్యాన్సీ ఏదైనా ప్యూర్ జైపూర్ ఐటమ్ అయితే మా స్పెషల్ అండి. మేము ఎక్కువ షోలు కొంచెం పెద్దగా అంటే సూత్ర, డిజైర్ అలాంటి వాటిలోనే చేస్తానండి. ప్రాఫిట్ చాలా తక్కువ పెట్టుకుంటామండి. ఎందుకంటే మాకు డైరెక్ట్ వీవర్ నుంచి వస్తాయి. ఇంటి దగ్గర జిఎస్టీ ఉంది కానీ మాకు హోమ్లోనండి, షాప్ ఏం లేదు. దాన్ని ఎక్స్పెన్సివ్ అయితే జనాల మీద మేము వెయ్యం. ఎవ్రీ మోస్ట్లీ వైజాగ్ నాకు ఇష్టం అండి. వైజాగ్లో నాకు బాగా కస్టమర్స్ ఉన్నారు, బాగా అవుతుందండి. డాక్టర్స్ కానీ ఎవరైనా వైజాగ్లో నాకు బాగా అవుతుందండి. నేను పెడతాను, ఏ షో అయినా వైజాగ్ చేస్తాను. ప్రాఫిట్స్ మాత్రం చాలా, ఎవరైనా సరే కంపేర్ చేసుకొని చూసుకోవచ్చు. నా నా క్లాతింగ్ వరకు శారీస్ కానీ ఏదైనా కంపేరింగ్ చేసుకోవచ్చు. ప్రాఫిట్ చాలా లో బడ్జెట్లో పెడతాను. ఓన్లీ ప్యూర్ ఐటమే దొరుకుతుంది నాకు.